నమ్మదగిన యేసు నామములో మీకు శుభములు పలుకుతూ బంగారు పరిగె మరి లోక జీవితంలో మెళకువలను ఆత్మీయ జీవితంగా సమన్వయించుకుంటూ మరి కొన్ని తలంపులు తెలుసుకున్న తర్వాత మరి ప్రభు మనల్ని కాపాడేవాడు యోబు జీవితంలో ఎలా కాపాడాడని తలంచుకుని రెండు ఉదాహరణలు క్రీస్తు మన కర్తవ్యాన్ని బోధించే రెండు అనుభవాలు చెప్పాలని కోరుకుంటున్నానండి. మరి దయగల వారిపై దయ చూపించే దేవుడు, కఠిన ఎడల వికటం చూపించే దేవుడు, గర్విష్ఠుల యొక్క గర్వం నడిచే దేవుడు సర్వాధికారి. ఆయన సర్వం తెలుసు. ప్రతి మనిషి మనస్సు ఎలాంటిదో కూడా తెలుసు. ఎవరికి ఎటువంటి ఫలితం ఇవ్వాలో తెలుసు. ఆయన ప్రేమ కలిగి దయాదాక్షిణాలతో జీవించే వారికి ఎలా ఆశీర్వదించాలో తెలుసు. ఆయన మాట వినని గర్విష్ఠులు గర్వం ఎప్పుడు ఎలాగా నడచవాలో తెలుసు. కాబట్టి మనం ఆయన ముందు మరి వినయంతో తగ్గించుకుని ఆయన మీద ఆధారపడి బతుకుదాం. నీ నీడను చూసి నీ బలం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నీడ కూడా వెలుగును బట్టి తన తీరును మారుస్తుంది. మనుషుల యొక్క చంచల స్వభావాలు మారని నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండే దేవుణ్ణి మనం ఆనుకుని జీవిద్దాం. తర్వాత కనులు పాజిటివ్ కోణంలో చూస్తే ప్రపంచం మీకు అందంగా కనిపిస్తుంది. మీ నాలుక పాజిటివ్గా మాట్లాడితే ప్రపంచానికి మీరు అందంగా కనిపిస్తారు. అసలు అన్ని విషయాలు పాజిటివ్గా ఆలోచిస్తే జీవితమే అందంగా ఉంటుంది. కాబట్టి మనం ఆశావాదంగా దేవుని మీద ఆధారపడి భయభక్తులతో బ్రతుకుదాం. అంతే. మన శ్వాస వెనకాల ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ వెనకాల ఏదో ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలో ఏదో సాధించాలనే ఆశయం ఉంటుంది. ఆ ఆశయాల వెనక ఒక ఆచరణ ఉంటుంది. ఆ ఆచరణ వెనుక అలు పెరుగుని శ్రమ దాగి ఉంటుంది. శ్రమలో నీకు తోడుగా ఉంటాను, దీర్ఘాయువిస్తా అని 91లో వాగ్దానాలు మనం స్వతంత్రించుకుందాం. మనసులో మంచి భావాలు ఉంటే చేసే ప్రతి పని మంచి ఫలితాన్నే ఇస్తుంది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఎప్పుడు లెక్క పెట్టేవాడు ఏది సాధించలేడు. సత్యం అనే మంచిదని నువ్వు అర్థం చేసుకుంటే తక్షణమే ఆచరించడం నేర్చుకోవాలి. లక్ష్యం కోసం కనే కళ్ళు కమ్మనవే కానీ చేరుకునే మార్గంలో ముళ్ళుంటాయి. భయపడి ఆగిపోతే జీవితం ఎడారి దాటి వెళ్ళగలిగితే జీవితం పూలవనం అవుతుంది. ఆయన మార్గము సత్యము జీవమన్న అనుభవంతో ఆయన చూపించే మార్గంలో చేపట్టుకుని నడుద్దాం. మరి శరీరం కుంటిదైనా గుడ్డిదైనా సమస్య కాదు, కానీ ఆలోచనలు కుంటివైనా గుడ్డివైనా అయితేనే సమస్య. కాబట్టి మన ఆలోచనలు మంచి ఆలోచనలతో ప్రభు వైపు సాగుదాం. దేవుడు మనల్ని కాపాడేవాడు. ఆయన కాపాడటకు ఆయన కారణం యోబు చరిత్ర స్పష్టంగా చూపించాడు. మనల్ని కాపాడుతున్న ఇంటిని, వ్యాపారాన్ని, అన్నింటినీ పరిస్థితులు గమనిస్తే యోబు 29:2 పూర్వకాలంలోనే ఉన్నట్టు ఉంటే ఎంత బాగుండో, దేవుడు కాపాడే దినాలు ఎంత బాగుండేవి అని బాధపడ్డాడు. అప్పుడు అప్పుడు అనే మాట చాలాసార్లు కనిపిస్తుంది. అప్పుడు అంటే ఆ రోజులు ఎలా ఉన్నాడు అని. ఆయన 3వ వచనంలో ఆయన దీపం వెలుగుట వల్ల చీకటిని ఛేదించుకుని వెళ్ళాను, నా తలకు పైగా ప్రకాశించాను అన్నాడు. ఆయన వెలుగు వలన మన చీకటిని జయించగలం. పాపం నియమాన్ని జయించాలంటే దేవుని వెలుగు అవసరం. దేవుని కనుదృష్టి సంచారం చేస్తుంది, యథార్థవంతులను బలపరుస్తుంది. నీ వెలుగు పాపం దావీదు అడిగాడు.
నీ వెలుగు నీ సత్యం బయలుదేరదేమో అన్నాడు. ఆ మార్గాల్లో కనిపించాలి. యెషయా కూడా లెమ్ము తేజరిల్లెము నీకు వెలుగు వచ్చిందని కూడా అన్నాడు. ఒక దేవుడు ఒకరిని కాపాడాలంటే అతని తలపై దీపం ఉండాలి. ఆ దేవుని వెంబడిస్తే వెలుగులు నడుస్తాం. లోకానికి వెలుగే ఉన్నాడు కదా, బైబిల్లో వెలుగును పోల్చారు. మరి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మట్టిలో మనిషిని చేసి జీవాత్మ ఊదాడు. జీవాత్మ వేరు, ఉట్టి ఆత్మ వేరు. చావులేని ఆత్మను ఊదాడు. ఆజ్ఞ అతిక్రమించి జీవాత్మ తొలగిపోయి ఉట్టి ఆత్మ మిగిలింది. దేవుడు చెప్పినట్లు పండు తింటే జీవం పోయింది. మరి బ్రతికి అంటే చనిపోలేదు, కానీ ఆత్మను దూరం చేసుకున్నాడు, జీవాత్మను. అది మనం గమనించగాలి. దయచేసి నా దేవుని దగ్గర చేరుతుంది ఆత్మ. ఈ వాక్యము నా పాదములకు దీపము, నా త్రొవకు వెలుగైనది. పాప నియమాన్ని మనం చంపాలి. సామెతలు 6:23లో యోబు తలపై ఉన్నది మరి ఆజ్ఞ దీపం అన్నది గ్రహించుకోవాలి మనం. మరి రెండవదిగా నా పరిపక్వ దినాల్లో ఉన్నాడలా అన్నాడు. అంటే మనం కాపాడేబడే అనుభవంలో యోబు కూడా ఆయన పరిపక్వ దిశలో ఉన్నా అని ఒప్పుకున్నాడు. అంటే మెచ్యూరిటీ. మరి దేవుడు వారు కాపాడే వ్యక్తి పరిపక్వత గల జీవితం జీవిస్తాడు. మనం కూడా అటువంటి జీవితాన్ని కోరుకుంటున్నాడు. దేవుడు రహస్యం వారి గుడారంను కాపాడుతాడు. దేవుని చిత్తం నెరవేర్చబడాలి. ఆయన ఆలోచన, ఆయన ఇచ్చే సమాధానం లభిస్తుంది. మరి ఒక ఆయన ముగ్గురు బిడ్డలను పొంది ఏమేమో ఏం కోరికలు కావాలంటే నాకు ఇంటికి వాషింగ్ మిషన్, మిక్సీ అన్నీ కావాలని ఒకటి ఆవిడ, కొడుకేమో నాకు బైక్ కావాలి, కూతురేమో నాకు ఫిక్స్ చేయమంది, తండ్రి ఏమో కారు కొంటా అన్నాడు. ఇవన్నీ కాదు అందరికి ఉపయోగపడే టీవీ అన్నారు. అది వచ్చిన తర్వాత ఏ ఛానల్ కావాలని అందరూ గుద్దుకున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఆశయాలతోటి కోరికలతోనే ఉంటూనే ఉంటారు. కానీ ప్రభు చిత్తాన్ని నెరవేర్చి ఆయన ఇష్టపూర్వకంగా చేసే అనుభవంలో ఆయన సంప్రదించి చేసిందే మనకు ఆశీర్వాదం. ఆ దేవుని చిత్తము సంకల్పం నెరవేరాలి. మరి రూతు 1:1 న్యాయాధిపతులు ఏల్చిన దినాల్లో బెత్లెహేంలో కరువు వచ్చింది. ఆ న్యాయాధిపతుల చివరి అధ్యాయంలో ఉంది. వారందరూ కూడా ఎవరి ఇష్టం వచ్చి వాళ్ళు బ్రతికారు. చివరి మాటల్లో రాజు లేడు, కరువు సంభవించింది. అందరూ ఆధిక్యతలు కోరేవారే. మరి ఆరాధ్య దైవము దేవుని యొక్క సమృద్ధిని రొట్టెలో ఉండవలసిన ఇల్లు బెత్లెహేము సరైన ఆలోచన లేక భ్రష్టులు అయిపోయారు. యోబు 29:5లో సర్వశక్తి గల దేవుడు తోడై ఉన్నాడు. నా పిల్లలు మరి భోజనం బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉన్నారు. కానీ అలా దేవుని చిత్తంలో ఉండలేని పిల్లలు జిల్లేడు మొక్కల దగ్గర ఉంటారట. దేవుడు మన పిల్లల్ని మర్చిపోయే పరిస్థితి వస్తుందని హోషియా ఎంత బాగా చెప్పాడు చూడండి. జాగ్రత్త, మన పిల్లల్ని భద్రపరుచుకుని కన్నీరు కారుద్దాం. 4:6 నువ్వు నీ దేవుని ధర్మశాస్త్రం మర్చిపోతున్నావు కనుక, వాక్యం విస్మరిస్తున్నావు కనుక నీ పిల్లలు నీకు లోబడరు. నిజమే కదండి. మన లోబడలని చదువుకోమంటే చదువుకోరు, వ్యర్థంగా డబ్బులు ఖర్చు పెడతారు. ఇలా బలహీనతలన్నీ దేవుని వల్ల జరుగుతాయి అంటే ధర్మశాస్త్రాన్ని నమ్మకంగా అనుసరించకపోవడం అని గ్రహించుకుందాం. యోబు తన పిల్లలకు లోబడి ఉండేవారు అన్నాడు. యోబు 29:6లో నేను ఏ వ్యాపారం చేసినా నేతిలో పడినట్లే ఉందన్నాడు. చూసారా ఎంత బ్లెస్సింగో. ఆ కొట్లలో దీవెనలు ఉంటాయి. ద్వితీయోపదేశకం 28:1-14 వరకు మరి కొట్లలో ధాన్యము నిండుతో పిండి పిసుకు పట్టి తొట్టే దీవించబడుతుందని ఎన్నో బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. మనం ఆజ్ఞలు పాటిస్తేనే అదంతా. ఒక మరి ఒక భర్త సోమరిగా ఉంటాడు, మరి భార్య ఎంతో కష్టపడుతుంది. అది ఏది చేసినా నాకు కలిసి రాదు కలిసి రాదు అంటాడు. కానీ మూర్ఖంగా లాటరీ టికెట్లు కొని ఉన్న డబ్బంతా తగలేస్తాడు. నిర్లక్ష్యంగా జీవితం జీవిస్తే దేవుడు ఆశీర్వాదం ఇవ్వడు. దేవుని చిత్తంలోనే మనకు ఆశీర్వాదకరమైన అనుభవాల్లోనే మన సంపద దేవుని యొక్క చిత్తంలో వాడటం నేర్చుకోవాలి. మరి యోబుకు అన్ని లాభాలే జరిగినాయి. దేవుడు కాపాడే రోజుల్లో ఇంకొక బ్లెస్సింగ్ ఏంటంటే ఆ సమాజంలో గౌరవం లభించిందట. 29:8లో యవనస్తులు నా ముందు వాళ్ళందరూ కూడా గౌరవించారట. మరి ఆ సంగతి తెలిసిన వారంతా ఆ హోదా, ఆ దీర్ఘావిచ్చి అది ఘనత ఇచ్చే 11వ వచనంలో చక్కగా గౌరవించబడ్డారని చక్కగా చెప్పుకున్నాడు. దైవజనుల సందేశం వింటే కాపాడబడతాం. వాళ్ళు ప్రకాశిస్తారు, ముఖం ప్రకాశిస్తుందట. 117:9లో దావీదు మరి కనుపాప కాపాడుతున్నట్లు మన కాపాడే దేవుడు. సమాజంలో వారి మనసులు మరి దేవుని కాపాడాలి మనకు ఉండాలంటే మన శరీరంలో అవయవాలన్నీ, కిడ్నీలు, గుండె, కన్నులు, ఊపిరితిత్తులు, లివర్ అన్నీ ఖరీదైనవే. కానీ మన కనుపాపలా కాపాడాలంటే ముందు కన్ను రెప్పలే రియాక్షన్ ఇస్తాయి ఏ చిన్న అలికిడైనా. కాబట్టి దేవుడు అంతగా కాపాడే దేవుడు మనకున్నాడు. కొనుకొడు నిద్రపోడు. ద్వితీయోపదేశకాండం 32:10లో అరణ్య ప్రదేశంలో బేకర్ ధ్వనిగల ప్రాంతంలో పరామర్శించి కనుపాపలే కాపాడుతున్నాం. యాకోబును 50 ఏళ్ల సంవత్సరంలో గుడారంలో ఒంటరిగా ఉన్నప్పుడు కనుపాపలే కాపాడని చెప్పాడు. మనల్ని కూడా అలా కాపాడే దేవుడని మనం గుర్తుంచుకుందాం. కనుపాపతో పోల్చిన అవయవాలు స్వల్పమైంది, కానీ దేవుడు రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడు. కొన్ని కొన్ని దేశాల్లో నట వినోదాల కోసం పెద్ద పెద్ద వెహికల్స్ మీద డిస్ప్లే చూపిస్తూ ఉంటారు, అందరు జనాలు చూస్తూ ఉంటారు. ఒక వాహనం ఆగిపోయిందట. ఏదంటే అసలు ఆ ఓనర్ అంట పెద్ద పెట్రోల్ కంపెనీ చెందినవాడట. కానీ ఆ టైంకి దాంట్లో పెట్రోల్ లేకపోగా ఆగిపోబంటే మిగిలి అన్నీ ఆగిపోయినాయి. కానీ మన జీవితాల్లో కూడా ఎన్నో ఆశీర్వాదాలు ఉండొచ్చు, కానీ చిన్న చిన్న బలహీనతల వల్ల మనం అక్కడ బ్లాక్ అయిపోతాం. అది ఎక్కడ లోపం ఉందో మనం గమనించుకోవాలి. గమనించుకుని సరి చేసుకుని మన జీవితాన్ని సాఫీగా బతకడానికి ఇష్టపడాలి. మరి లూకా రెండు ఉదాహరణలో ప్రభు మనకి కర్తవ్యాన్ని బోధించాడు. లూకా 12:17లో అప్పుడు అతడు నా పంట సమకూర్చుకుంటకు నాకు ఫలము మరి స్థలం చాలదు కనుక నేనేమి చేతును, ఈ ప్రశ్న గమనించుకుందాం. నేనేమి చేతును అని రెండు సందర్భాల్లో కూడా ఉందండి. తనలో తాను ఆలోచించుకుని నేనేమి చేతును అనేది ఒక ప్రశ్న. 20:13లో కూడా ద్రాక్ష తోట నాటించిన వాడు ఆ యజమానుడు కూడా నేనేమి చేతును, నాకు అందరినీ చంపేశారు, నేను పంపిస్తే అందరినీ కూడా సరిచేయమని వెళితే వాళ్ళని బాధించి పంపించేశారు, నా సొంత కుమారుని పంపుతానంటే అప్పుడు ఏమి చేతును అని అన్న ప్రశ్న వచ్చింది. రెండు సందర్భాల్లో కూడా నేనేమి చేతును అనే అనుభవం గమనిస్తాం. కొన్నిసార్లు దేవుడు కాపుదల సమృద్ధిగా ఉండాలంటే ఏం చేయాలన్న ప్రశ్న అందరిలో చెలరేగుతుంది. దానికి సొంత ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతాం. దేవుని చిత్తాన్ని సూటిగా తెలుసుకుంటేనే మనం విజయం పొందుతాం. క్రీస్తు చాలా ఉపమానాలు చెప్పాడు. పారాబోల్ అంటే మరి అది ఉదాహరణలతో సహా ఉదాహరించబడటం. బీడీ క్లాసుల్లో కూడా మరి అంతా టీచింగ్ చేసేటప్పుడు ఎయిడ్స్ వాడతారు, పారబుల్స్ ఉదాహరణలు వాడతారు. అలాగే దేవుడు కూడా ఎంతో చక్కటి ఉదాహరణలు చెప్పాడు. మొదటి ఉపమానం గమనిస్తే ధనవంతుడి పంట బాగా పండింది. ప్రాణంతో మాట్లాడాడు, చెప్పుకున్నాడు. దేవుని ధనవంతుడు తనకే సమకూర్చుకునేవాడు నష్టపడతాడు. రిచ్ ఫూల్ అన్నాడు. ధనవంతుడైన బుద్ధిహీనుడు, వెర్రివాడని పిలిచాడు. భూమి పండాలంటే దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి. ఆయన ప్రయత్నాలన్నింటిలో దేవుడే కాపుదలు ఇవ్వాలి, విజయం ఇవ్వాలి. మనం ప్రయత్నించిన ప్రతిఫలం ఇచ్చేది నీకు వందనాలు ప్రభువా, నా భూమిని పండించావని thanks చెప్పుకోవాలి మనం. దేవుడు తన ప్రాణంతో మాట్లాడి, దావీదు కూడా తను చేసిన మేలుని బట్టి ఎంత చక్కగా 103లో చెప్పాడండి, నా ప్రాణమా యెహోవా సంధించము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకము, ప్రాణమా అని ప్రాణంతో మాట్లాడుకున్నాడు. దుఃఖం వచ్చినప్పుడు కూడా నా కుంగొద్దు, యెహోవా నిరీక్షణ ఉంచని కూడా చెప్పుకున్నాడు. మరి ఆస్తి కలిగి ఉండటం ఇష్టమే. సొలొమోనుకి, అబ్రహాంకి, మరి అరిమత్తాయికి, బర్నబాకి, నికోదేముకి అందరికీ గొప్పోళ్లే. కానీ దేవుని స్తుతించటంలో, ఇతరులకు ఉపయోగపడటంలో వాళ్ళు జీవితాన్ని వినియోగించారు. ఆ ధనికుడు ఆ సందర్భంలో నా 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 ఎన్నిసార్లు అన్నాడండి? నా పంట, నా కొట్టు, నా ధాన్యం, నా ఆస్తి, నా ప్రాణం. ఆ సెల్ఫిష్గా ఉన్నాడండి. నీ కొట్లు నీ చేతిలో, నీ అంతస్తు నీ చేతిలో ఉండొచ్చు, కానీ ప్రాణం మాత్రం దేవుని చేతిలో ఉంటుంది. అందుకని వెర్రివాడు అన్నాడు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో ఆలోచన లేని వాడుగా ఉండి కష్టాల్లో ఉండేవారిని ఆదుకునేవాడు, ఆలోచించేవాడు. స్వార్థపరుడుగా ఈ ధనవంతుడు ఉన్నాడు కదా, ఆయన కాపుదలో జీవిస్తూ ఆచరించబడిన వారులారా అలా జీవిస్తే ఆశీర్వాదకరంగా జీవించడం దేవుని చిత్తాన్ని గ్రహించాలి. మరి నన్ను ఆశీర్వాదకరంగా మార్చు ప్రభువా అని ప్రార్థించాలి. అందుకే ఫూల్, బుద్ధి లేనివాడు అన్నాడు. నువ్వు మరి కూడబెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఇతరుల కష్టాలు ఆదుకోవాలి. తప్పు అనుకుమాడు భాగమంతా ఇచ్చి పంపించాక దురుపయోగం చేసి పందుల పుట్టు దగ్గర బుద్ధి వచ్చింది కదా, అప్పుడు ఆ మార్పు వచ్చినప్పుడు కూలివానిగానే చేర్చుకోమని ఫస్ట్ ఏమో గివ్ మీ అన్నాడు, ఇప్పుడు మేక్ మీ అన్నాడు. అది కూలివానిగా ఉంచుకో అన్నాడు. దేవునికరంగా మారిపోయాడు. వెర్రివాడు సంబోధించిన నిత్యత్వం గురించి ఏ విధంగా ఆలోచన లేదు. భూ సంబంధమైన ఆశీర్వాదాలకే నమస్కరించాడు. అసలు శిష్యులైన వెర్రివారు అనగా లోక విషయాలు నమస్కరిస్తూ నిత్యత్వ విషయం ప్రక్కన పెట్టేస్తూ నిత్యత్వంపై మన దృష్టి ఉంచటం మన చాలా కర్తవ్యం. మన గురి దేవునిపై ఉండాలి. రాజ్యము నీతిని వెతికితే అన్ని ఇస్తా అన్నాడు కదా. నిత్యజీవమైన అంశం మీద మన గురే గుండెల్లో నింపుకోవాలి. లేనిచో అందువల్ల చాలా విషయాలు దిగులు చింత మనం చేరుకుంటాయి. బలపై 15-5 కేజీలు గోల్డ్ ఉంచుకొని అది తీసుకున్న వాడికి అక్కడ ముళ్ళదారి ఉంటుంది. ఆ ముళ్ళదారి పర్లేదు అనుకుంటే తీసుకోండి అంటే ముళ్ళు గుచ్చుకున్నా పర్లేదు, అది గోల్డ్ కావాలంటారు. అటువంటి స్వార్థపరులుగా ఉంటున్నాం. అయితే మనకి ఏ మంచి పొందాలన్నా మన కష్టం భరించాలని గుర్తుంచుకోవాలి. అబ్రహాము చూపంతా ఎలా ఉందండి? అబ్రహాము హెబ్రీ 11:10లో ఏలయనగా దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం వైపు చూశాడు. 318 మంది పనులు ఉన్నారట ఇంట్లో, ఇద్దరు ఉంటే గొప్ప, అంత చక్కని గొప్ప ధనవంతుడే కానీ ఆయన దృష్టి అంతా దేవుని మీదే. We have to fix your eyes on God, you will get blessings. మూడో కారణం వెర్రివాడని పిలవటానికి ఏదనగా తన ఆత్మ ఎవరి చేతిలో ఉందో ఆలోచించే సమయం తీసుకోలేదు. మన జీవితం ఆయన చేతిలో ఉంది, సమయం ఆయన చేతిలో, మరి సమయం కూడా ఆయన చేతిలోనే ఉంది. ఆయన మరి నన్ను ఆత్మ దేవుడు పెట్టిన దీపము మన కాలగతులు ఆయన చేతిలో ఉన్నాయి. మన జీవితానికి ఓనర్ దేవుందే కాబట్టి మరి నిత్యత్వం గురించి ఆలోచించేవారుగా ఉండాలి. వెర్రివాడు అయిపోయాడు అతని కొరకు మరి అతని దేవుని నామాన్ని ఘనపరచడానికి ఆలోచన మనకు కావాలి. రెండవ ఉపమానం గమనిద్దాం. మరి ఒకడు ద్రాక్ష తోట నాటించాడు. అతను ప్రయాసపడి ఉంటాడు. నాటించడం అంటే, ఇల్లు కట్టించడం అంటే ఈజీ కాదు, ఆ శ్రమ దాగి ఉంటుంది. ఆ ద్రాక్ష తోట నాది అన్నాడు, మీరు సంరక్షించండి అని కౌలుకి ఇచ్చాడు అనమాట. కాపుదలకు ఇచ్చి అది జాగ్రత్త చూసి అది నాకు ప్రతిఫలం నాకు తిరిగి ఇవ్వండి, పంటలో భాగం ఇమ్మన్నాడు. అంతా ఇమ్మల్లా భాగం ఇమ్మంటాడు, చెందవలసిన భాగం ఇమ్మన్నాడు. చెందవలసిన భాగమే కోరాడు, బాధపడాల్సింది ఏమీ లేదు. దాసులు తిరుగుబాటు చేశారు. ముగ్గురిని పంపిస్తే వారిని కూడా బాధించారు. తమకు జీవితాన్ని, సమయాన్ని, సామర్థ్యాన్ని ఇచ్చి మన జీవితాల్లో కూడా మనకి కూడా తోట వాళ్ళే జీవితాన్ని ఇచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, సమకూర్చి పెట్టాడు. దాంట్లో భాగం ఇమ్మంటున్నాడు. మన జీవితంలో, మన ఆలోచనలో, మనకు ఉన్నటువంటి సమయంలో ప్రభు మనకి ఇస్తున్నామా? బెస్ట్ మనకి ఇచ్చాడు, మనం బెస్ట్ తిరిగి ఇస్తున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. కుమారుడు అన్నిటికీ సమయం, కుమారుని పంపుదాం అని పంపితే తన్ను కూడా మరి చేశారు. మరి ఒక కుర్రాడు ఎప్పుడు, నేను చాలాసార్లు చెప్పాను ఈ ఉదాహరణ, అరే ప్రభు నమ్ముకో, చర్చికి రా అని చెప్తే నా టైం లేదు, టైం లేదు అని వెళ్ళిపోయాడట. సరే, ఆ బిడ్డ కోసం తల్లిదండ్రులు చాలా ప్రార్థన చేస్తే ఓ రోజు అబ్బాయి కల వచ్చిందట. పరలోకంకి వెళ్ళాడు. పరలోకంకి వెళ్ళిన తర్వాత ఆ జీవగ్రంథం తెరిచి నీ పేరు లేదు ఇక్కడ అంటే, అయ్యో మా ఇంటి పేరు చూడండి, మా నాన్న పేరు చూడండి అన్నీ చెప్తే ఏది లేదు అని చెప్పంటే, ఎవరు అసలు రాసేది పుస్తకం అంటే జీసస్ క్రైస్ట్ చేస్తాడని చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటయ్యా నా పేరు లేకుండా చేసావని చెప్పేసి అంటే, మరి నేను రాద్దాం అనుకున్నాను కానీ నాకు టైం లేదు అన్నాడంట జీసస్. నీవు లోకంలో ఉన్నప్పుడు టైం లేదు అన్నావు కాబట్టి అక్కడ కూడా టైం లేదు. మన జీవితంలో ఆయనకి ఎక్కువ సమయం ఇవ్వకపోతే పరలోకంలో మనం నష్టపడతామని ఒక్కసారి గుర్తుంచుకుందాం. ఒక్క క్షణం దేవుడిని మర్చిపోతే ఎక్కడుంటాం? తను మనం ఎంతగా దీవించబడటానికి ఆయన కారణం కదా, అది ఒక్కసారి గ్రహించుకుందాం. దేవుని ప్రేమ ఎటుదనగా మరొక అవకాశం ఇస్తాడు. ఈ నెల కొత్త నెలలో ప్రవేశించాం, మే నెల. ఈ నెలలో కూడా దేవునికి ఎక్కువ ఘనపరుద్దాం, దేవుని గౌరవిద్దాం, ఆ నిత్యత్వం గురించి ఆలోచిద్దాం. మరి లూకా 20:13లో నేనేమి చేతును, ఒకవేళ సన్మానిస్తారేమో అని ఆలోచనతో క్రీస్తుని కొడుకుని కుమారుని పంపించింది. అదే మన దేవుని యొక్క ఆశయం ఏంటంటే ఆయన మనం సన్మానించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన వెంబడించాలి, ఆయన నమ్మకంగా ఉండాలి, ఆయన్ని మనం సేవించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన కనుపాపలా కాపాడే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు, నిత్యత్వం గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాడు. వెర్రి వాళ్ళలాగా జీవించకుండా నిత్యత్వం కోసం జీవిద్దాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.